ఇక సమీకృత కలెక్టరేట్లు నిర్మిస్తాము. అసెంబ్లీలో మంత్రి అనగాని సత్యప్రసాద్. గత ప్రభుత్వం ప్రాంతీయ విభేదాలు తలెత్తే రీతిలో జిల్లాల పునర్విభజన చేసిందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. ఉద్యోగుల పీఆర్సీ, మహిళల సమస్యలను పక్కదారి పట్టించేందుకే అశాస్త్రీయంగా జిల్లాలను ఏర్పాటు చేశారన్నారు. ఇక తొందరలోనే అన్ని జిల్లాల్లో సమీకృత జిల్లా కేంద్రాలు, రెవెన్యూ డివిజన్ కార్యాలయాలు, అవసరమైన చోట తహసీల్దార్ కార్యాలయాలు ఏర్పాటు చేస్తామన్నారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో సోమవారం కొత్త జిల్లా కేంద్రాలు, ఒకే చోట అన్ని కార్యాలయాలు అనే అంశంపై ఎమ్మెల్యేలు కూన రవికుమార్, బోనెల విజయచంద్ర, అలాగనే పల్లె సింధూర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని దాతల సాయంతో కొత్త భవనాల నిర్మాణంపై దృష్టి సారిస్తామన్నారు. దాతల నుంచి నిధుల సేకరణ, ఖర్చు చేయటం వంటి అంశాలపై అధ్యయనం చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాల విభజనలో గత ప్రభుత్వం చేసిన లోపాలను సవరిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇక జిల్లాల పునర్విభజన జరిగి 5 ఏళ్లు అవుతున్నట్లు ఎమ్మెల్యే కూన రవికుమార్ సభ దృష్టికి తీసుకువచ్చారు. ఇప్పటి వరకు రాష్ట్రపతి ఉత్తర్వులపై నోటిఫికేషన్ ఇచ్చారా అని ప్రశ్నించారు. అది జరగనప్పుడు జిల్లాల పునర్విభజనకు చట్టబద్ధత ఎలా వస్తుందని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం 7 ఏళ్లు ఎక్కడుంటే అక్కడ శాశ్వతత్వం వస్తుందన్నారు. ఇప్పుడు జిల్లాల పునర్విభజనతో వేరువేరు జిల్లాల్లో ఉండాల్సి వస్తుందన్నారు. పాత జిల్లాల్లో వీరి అర్జీలు పరిష్కరించరని, కొత్త జిల్లాలకు చట్టబద్ధత లేదనే విషయాన్ని గుర్తించాలన్నారు. ఉద్యోగ నియామకాల్లో జోనల్ విధానం ఎలా పాటిస్తారనే విధానంపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కూన రవికుమార్ పేర్కొన్నారు.